కృష్ణాష్టమి స్పెషల్గా అటుకులు బెల్లంతో ఒక స్వీట్ రెసిపీ చేసుకుందాం. ఈ ప్రసాదాన్ని కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులు, కొబ్బరి, పాలు, బెల్లం, నెయ్యి ఉపయోగించి చేసుకుంటున్నాం. ఐదే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక చిన్న కప్తో నేను ఇక్కడ అటుకులు తీసుకున్నాను. అటుకులు మరీ పలచగా ఉన్నాయి కాకుండా మందంగా ఉన్న అటుకులే తీసుకోవాలండి. ఒక పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. ఈ పాలను ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం అటుకుల్లో వేసుకుంటూ కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి పోసేస్తే ముద్దగా అయిపోతాయండి అటుకులన్నీ. అలా కాకుండా ఇలా కొంచెం కలుపుకుని మళ్ళీ కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ ఇలా కలుపుకుంటే అటుకులు పొడి పొడిగా వస్తాయి. నాకు ఇక్కడ అటుకులు తీసుకున్న కప్తోనే పావు కప్పు వరకు పాలు పట్టాయండి. ఈ పాలన్నీ వేసి ఇలా కలుపుకుని ఇవేం నానపెట్టక్కర్లేదు. వీటి గిన్నెని పక్కన పెట్టుకుని మనం ఈలోపు బెల్లాన్ని కరిగించుకుందాం. మనం అటుకులు తీసుకున్న కప్తోనే ఒక అరకప్పు వరకు బెల్లం, ఒక టూ త్రీ స్పూన్స్ వరకు నీళ్లు కూడా వేసుకుని పాకం ఏం అక్కర్లేదండి, ఈ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగాక స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కరిగాక ఒక టూ స్పూన్స్ వరకు జీడిపప్పు తీసుకుని వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగాక కొన్ని కిస్మిస్ కూడా వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. అవి ఇలా వేగాక నేను ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరికి బదులు పచ్చి కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చు. కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్ ఇలా ఈ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుని మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను వేసుకోవాలి. స్ట్రైనర్లో వేసి వడకట్టుకుంటే బెల్లంలో ఏదైనా డస్ట్ అది ఉన్నా కూడా పోతుంది. ఇప్పుడు స్టవ్ని సిమ్కి మీడియంకి మధ్యలో పెట్టుకుని రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడికించాలి. బెల్లం ఏం పాకం రావక్కర్లేదండి, కొద్దిగా జిగురు జిగురుగా తగులుతూ ఉంటే సరిపోతుంది. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న అటుకులను వేసుకోవాలి. అటుకులను వేశాక ఒకేసారి స్పీడ్ స్పీడ్గా కలపకుండా నిదానంగా కలుపుకోవాలి. అటుకులు మ్యాష్ అవ్వకుండా ఇలా నిదానంగా కలుపుకుంటూ ఉంటే చక్కగా పొడి పొడిగా వస్తుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ బెల్లం పాకం అంతా అటుకులకు పట్టే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. టైంలో ఒక అర స్పూన్ యాలకుల పొడి, ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసుకోవాలి. నేను వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా బెల్లం పాకం అంతా అటుకులు పీల్చుకున్నాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకునే ఈ ప్రసాదం కృష్ణాష్టమి రోజు మీరు కూడా ట్రై చేసి మీకెలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. ఇలా ఒక బౌల్లోకి తీసుకుని పైనుంచి కొద్దిగా ఇలా ఎండు కొబ్బరి తురుము వేసుకుంటే చిన్ని కృష్ణయ్యకు నైవేద్యంగా సమర్పించడానికి అటుకులతో స్వీట్ రెడీ. చేసుకోవడం చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.